ఇంకేమైనా ఉన్నాయా దీని మీద డౌట్లు అంటే మా సభ్యులందరూ కూడా మీకు సమాధానం చెప్తారు. అలాగండి, అందరూ క్షుణ్ణంగా అధ్యయనం చేశారు.
ముందుగా అందరికీ మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా నాలుగు రకాలుగా ఈ సైబర్ క్రైమ్స్ కావచ్చు, ఆన్లైన్ ఫ్రాడ్ కావచ్చు, ఈ బెట్టింగ్ యాప్స్ రిలేటెడ్ క్రైమ్స్ జరుగుతున్నాయండి. ఇందులో ఒకటి ఏ విధంగా అవుతుందంటే, లోన్స్ ఇస్తామని చెప్పేసి టెంప్ట్ చేస్తున్నారు. తక్కువ ఇంట్రెస్ట్కే లోన్స్ ఇస్తాం అని చెప్పేసి లోనింగ్ యాప్స్ ద్వారా ఒక ఫ్రాడ్ జరుగుతుందండి. రెండోది ఆన్లైన్ బెట్టింగ్, ఏదో గేమ్స్ అని చెప్పేసి టెంప్ట్ చేసి గేమ్స్ ద్వారా మోసం చేస్తున్నారు. మూడోది మనకి కాల్ సెంటర్స్ ద్వారా వాళ్ళు ఆన్లైన్ వీడియో ద్వారా వాళ్ళు కొన్ని అమ్మాయిలను పెట్టి అవతల వాళ్ళని టెంప్ట్ చేసి చూపించినటువంటి ఫ్రాడ్ ఒకటి ఉందండి. నాలుగోది మన బ్యాంక్ అకౌంట్స్ డేటా తీసుకొని మన దగ్గర మేము ఎస్బీఐ నుంచి మేము వివిధ బ్యాంకుల నుంచి కాల్ చేస్తున్నామని చెప్పేసి మీకు ఓటీపీ వస్తుందండి, మీకు ఆ విధంగా టెంప్ట్ చేసి, అంటే వాళ్ళ అకౌంట్ డేటా తీసుకొని ఆ విధంగా మోసం చేస్తున్నటువంటి ఉంది, మోసాల పాలు అవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉందన్నమాట. అయితే మేము మా గౌరవ చైర్మన్ గారు, ఆ పిటిషన్ కమిటీ చైర్మన్ గారు ఈ టాపిక్ తీసుకురావడం, మా విష్ణు గారు దాని మీద పిటిషన్ ఇవ్వడం, అలాగే మా కొణతాల గారు, జగన్మోహన్ గారు, మేమంతా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత డిపార్ట్మెంట్స్ అందరితో మాట్లాడిన తర్వాత IT secretary గారు వచ్చారు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి Cyber Crime నుంచి కొంతమంది వచ్చారు. వీళ్ళందరితో కూలంకుషంగా చర్చించిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే, చాలామందికి ఈ క్రైమ్ బారిన పడినటువంటి, ఆన్లైన్ ఫ్రాడ్లో బారిన పడినటువంటి వారికి ఏదో ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ ఎవరైతే టచ్ చేస్తున్నారో, ఆ లింక్ ఎప్పుడైతే టచ్ చేశారో వాళ్ళు అందులో ఆ ఊబిలో దిగిపోతున్నారు. సో ముందుగా ప్రజలకి ఆ అవేర్నెస్ తేవడం కోసం మేము దృష్టి సారించాం. ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఎవరు కూడా ఏదో ఒక లింక్ వస్తుందంటే, అన్నోన్ లింక్స్ వస్తే, SMS ద్వారా అన్నోన్ లింక్స్ వస్తే ఆ లింక్స్ దయచేసి ప్రెస్ చేయొద్దని చెప్పేసి. ఎందుకంటే ఈ క్రైమ్ని పట్టుకోవడం అంత సులువైన పని కాదు. మన జ్యూరిడిక్షన్లో అంటే మనకు పరిధి దాటి వేరే దేశాల నుంచి కూడా వస్తున్నాయి లింక్స్. సో మన పరిధి దాటి ఆ జ్యూరిడిక్షన్ లేనటువంటి దగ్గర వీళ్ళు ఆపరేట్ అవుతున్నారు కనుక దాన్ని అరికట్టడం అంత సులువైన పని కాదు. ముందుగా ప్రతి ఒక్కరు కూడా మీ ద్వారా ప్రజానికానికి అంతటికీ తెలియజేసేది, ఆన్లైన్లో వచ్చేటువంటి లింకులు మీకు సంబంధం లేనటువంటి వాటిని టచ్ చేయొద్దు. మీరు టచ్ చేస్తే మీరు దాంట్లో ఆ ఊబిలో దిగిపోయిన వాళ్ళు అవుతారు. కొంతమంది ఇంట్లో కూర్చొని ఖాళీగా ఉన్నాం కదా అలా గేమ్ ఆడదాం అనుకుని వాళ్ళు కూడా వెళ్తున్నారు, అది కూడా మానుకోండి. ఒకవేళ మీరు ఏ కారణం చేతనా అలాంటి లింకులు వచ్చి మిమ్మల్ని మేము సైబర్ పోలీసులను లేకపోతే మేము ఏదో డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నానో, బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నానో మిమ్మల్ని కానీ టెంప్ట్ చేస్తే ధైర్యంగా మీరు చేయాల్సింది, మీరు 1930కి ఫోన్ చేయాలి. ఇందాక చైర్మన్ గారు చెప్పినట్టుగా ఈ దేశంలో 4% సైబర్ క్రైమ్స్ మాత్రమే రిజిస్టర్ అవుతున్నట్ట. 4% సైబర్ క్రైమ్సే 900
మన రాష్ట్రం అది.
రాష్ట్రం
క్షమించాలి, ఒక మన రాష్ట్రంలో 4% క్రైమ్స్ రిజిస్టర్ అవుతేనే 960 కోట్లు ఎంతో చెప్పారు, 30 కోట్లు.
70 170.
అంటే అన్రిజిస్టర్డ్ ఇంకా 96 ఉంది. ఇలా తీసుకుంటే ఒక్క Andhra Pradesh రాష్ట్రంలోనే సుమారు 25,000 కోట్లు, 25,000 నుంచి 50,000 కోట్లు మొత్తం వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉందట.
30 వాళ్ళు చెప్పింది.
చాలామంది ఇంకా బయటకు రావట్లేదు నామోషపడి. కనుక ఇది చాలా అలార్మింగ్గా ఉంది. మనం ప్రజలు దాచుకున్నటువంటి డబ్బుల్ని చాలా సులువుగా చిన్న 4-3 స్టెప్పుల్లో, జస్ట్ మొబైల్ స్టెప్స్లో వాళ్ళు డబ్బులు డ్రా చేసినటువంటి పరిస్థితి ఉంది. కనుక ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మేము కఠినమైనటువంటి చట్టాలు తేవాలి, అది దాన్ని ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఇంకా నిపుణులతో సంప్రదించి రేపు అసెంబ్లీ జరగబెట్టిన దాంట్లో కూడా దీనిపైన కొంచెం చర్చించి చట్టాలు తీయడానికి మరి పిటిషన్ కమిటీ చైర్మన్ గారు వాళ్ళు సిఫార్సు చేయడం, కమిటీ మెంబర్స్ అందరూ కూడా చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నమస్కారం.
సార్, అంటే కేవలం ఇప్పుడు వరకు 300 కోట్లు రికవరీ చేశామని చెప్తున్నారు. 4% దానికి 900 కోట్లు, 300 కోట్లు, 300.
కాదు, 960 కోట్లకి సుమారు 300 కోట్లు రికవరీ అయిందండి.
ఇంకా రికవరీ ప్రాసెస్ మీద కూడా ఏమైనా ఫోకస్ పెట్టబోతున్నారా నెక్స్ట్ వచ్చే చట్టాల విషయంలో?
అంటే రికవరీ దాని మీద చేస్తున్నారండి, దాని మీద ఉంది. కాకపోతే ఏంటంటే ఆ బ్యాంక్ అకౌంట్స్ ఇంటర్నేషనల్, మనకు దేశం దాటిపోయినటువంటి కొన్ని రోగ్ నేషన్స్ ఉన్నాయి. రోగ్ నేషన్స్ అనేసరికి అలా ఎవరి మాట వినేటువంటి పరిస్థితి లేదు, ఎవరికి జ్యూరిడిక్షన్ లేదు. అలాంటి దేశాల నుంచి ఆపరేట్ చేస్తున్నటువంటి ఉన్నాయి. కొన్ని
ఎర్లీగా తెలిసి ఫ్రీజ్ చేసిన అమౌంట్ ఇది. ఇంకా ఫ్రీజ్ చేయింది దాటిపోయిన దాన్ని ఇంకేం చేయడానికి అవకాశం పెద్దగా ఉండదు.
ఇది కూడా తనే కంప్లైంట్ చేస్తేనే ఫ్రీజ్ చేయడం జరుగుతుంది కూడా. విత్ ఇన్ అవర్స్.
వెంటనే కంప్లైంట్ చేయాలి, అప్పుడు అవకాశం ఉంటుంది.
ఐడెంటిఫై చేసిన యాప్స్ ఏమైనా ఉన్నాయా సార్? అలాంటివి కొన్ని?
కొన్ని బ్యాన్ చేశారు 187.
అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఎలాగంటే అండి, ఆ యాప్స్ని ఇప్పుడు ఆన్లైన్ ఫ్రాడ్స్టర్ యూజ్ చేసినటువంటి యాప్స్ అది వైరస్ లాంటిదండి.
187 యాప్స్ ఐడెంటిఫై చేశారు, బ్యాన్ చేశారు.
అది కాలంతో పాటు సమయంతో పాటు మార్చుకునేటటువంటి, దాని మ్యుటేషన్ ఎలా కావాలంటే అలా మార్చుకునేటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఒకదానికి మనం బ్యాన్ చేస్తున్నామంటే అది 100 రూపంలో వాళ్ళు పెడుతున్నారు. కనుక అది పట్టుకోవడం అంత సులువైన పని కాదు.
అంటే పోలీసు వారు చెప్పింది 167 యాప్స్ని బ్యాన్ చేసామని చెప్పారు. బ్యాన్ చేస్తున్నారు. శ్రీనివాస్ గారు చెప్పినట్టు కొత్తవి వస్తూనే ఉన్నాయి.
కొత్తవైతే 800 దాకా ఉండి ఉంటాయంట.
సో అందుకనే ఆ యాప్ ప్రొవైడర్నే తీసుకురాకుండా చేయటం ఒకటి. వేరియస్ ఈ టెలిగ్రాముల్లో, ఎస్ఎంఎస్ల్లో వీటి ద్వారా కొన్ని మాల్వేర్ల ద్వారా పంపిస్తున్నారు. అది ఎలా అరికట్టాలనేది చూడటం. బేసిక్గా అవేర్నెస్ అనేది తీసుకొస్తే అది కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఇమ్మీడియట్గా దాన్ని ఎలాగ అటాక్ చేయాలి అనేది దానికి పోలీస్ వ్యవస్థ, సైబర్ పోలీస్ వ్యవస్థని బలపరిచే ఆ కార్యక్రమం సైమల్టేనియస్గా టేకప్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న పోలీస్కి ఈ నాలెడ్జ్ తక్కువ, IT knowledge ఉన్న పోలీసులు కావాలి. సో దాన్ని ఓవర్ నైట్ బలోపేతం చేయటం సాధ్యం కాదు. బట్ ఈ చట్టం వచ్చేలోపు ఈ 3-4 నెలల్లో సైమల్టేనియస్గా IT సంబంధించిన వింగ్ వాళ్ళు కూడా డెప్యుటేషన్ మీద పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చి దీనికి ఒక ప్రత్యేకంగా, ఎందుకంటే ఇప్పుడు క్రిమినల్స్ని కంట్రోల్ చేయడానికి మనకున్న పోలీస్ వ్యవస్థ ఇప్పుడు ఆ క్రిమినాలజీ అంతా ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ మీదకి వచ్చేసినాయి. సో అంచేత బట్ ఆ పోలీస్ మనం ఇంతకుముందు చేసుకున్న రిక్రూట్మెంట్లో ఈ నాలెడ్జ్, సైబర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. ఈ కేసులు ఎక్కువ అవుతున్నాయి, వేలల్లో లక్షల్లో వెళ్ళిపోతున్నాయి. సో కాబట్టి దీనికి కొంతమంది ప్రొఫెషనల్స్ని ఎంగేజ్ చేసి ఏది ముందు ఐడెంటిఫికేషన్కి దానికి, ఆ తర్వాత యాక్షన్ అలాగే రెగ్యులర్ పోలీస్ కూడా చేయవలసి వస్తుంది. సో ఈ సైబర్ టీమ్ని స్ట్రెంగ్తన్ చేసుకోవటం కోసం సైమల్టేనియస్గా పోలీస్ డిపార్ట్మెంటు, IT department కలిసి ఒక ప్రణాళిక ముఖ్యమంత్రి గారి అనుమతితో అది జరుగుతుంది. సో ఏంటంటే ఒక మంచి పునాది వేయటం జరిగింది. ఈ పునాది మీద we have to build the correct platform build చేసి రాబోయే కొద్ది నెలల్లో దీనికి ఒక ఫుల్ షేప్ ఇచ్చి ఒక సంవత్సరంలో సైబర్ క్రైమ్స్ లేవు అని చెప్పలేం, కానీ ఆంధ్ర రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో సైబర్ క్రైమ్స్ అనేదాన్ని లీస్ట్ స్థాయికి తీసుకొచ్చారు అనే స్టేజ్కి తీసుకురావాలి.
సార్ అంటే ఇప్పుడు
నిలు స్థాయి అనేది కోరిక, బట్ లీస్ట్ స్థాయికి తీసుకుని రావాలి కనీసం.
డ్రగ్స్కి ఇప్పుడు ఈగల్ టీమ్గా ఫామ్ చేశారు డ్రగ్స్ కంట్రోల్. అలాగే ఏదన్నా ప్రత్యేక టీం ఏదైనా పేరు పెట్టి
లేదు, అది ఈరోజు పేపర్లో కూడా వచ్చింది. ఒక ఈ సైబర్ నేరాలకి అది హరికృష్ణ గారిని, ఆకే హరికృష్ణ గారు ఆయన,
రవికృష్ణ, ఏకే రవికృష్ణ గారు
ఏకే రవికృష్ణ గారా, రవికృష్ణ గారు ఆ టీంకే సైబర్ క్రైమ్స్ కూడా, అంటే
ఈగల్ టీమ్.
I4
team వేరే ఉంటుంది, ఈగిల్ టీం వేరు, బట్ హెడ్ వుడ్ బి ఈయన రవికృష్ణ గారని చూసాం. సో ఒక టీమును కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదంతా దీనికి కంటిన్యూషన్ అన్నమాట అది. సో ఆ టీంని స్ట్రెంగ్తన్ చేసుకుని IT and police perfect కోఆర్డినేషన్తో, కోఆపరేషన్తో దీన్ని అరికట్టాలి.
I4 అని ఒక టీం కూడా ఉందండి, I4C అని
I4C
I4C
చెప్పేసి
అంటే 4C అంటే అదే
crime cyber
cyber crime coordination committee.
Committee I4 అని చెప్పేసి I4C అని ఆ కమిటీని ఆల్రెడీ ఫామ్ చేశారండి ఇది.
committee. ఆ కమిటీ మానిటర్ చేస్తుంది ఇవన్నీ.
అయితే ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే మనకి ఓటీపీ అడుగుతారండి. బ్యాంక్ అకౌంట్స్ ఫ్రాడ్ చేసేవారు మీ లింక్ ప్రెస్ చేసిన తర్వాత మేము పలానా బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నామని చెప్పేసి అందులోకి ఎంటర్ అయిన తర్వాత మీకు ఒక ఓటీపీ వస్తుంది ఇవ్వండి అని చెప్పేసి.
ఇంతవరకు 187 బెట్టింగ్ సైట్స్ ఫ్రీజ్ చేశారు. మరేమో you can
OTP అనేది ఎట్టి పరిస్థితిలో కూడా ఇవ్వకూడదు. ఇది అందరూ బాగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. అన్నోన్ లింక్లు దాంట్లో ఎంటర్ అవ్వడం ఒక తప్పు. ఒకవేళ పొరపాటున ఏదో కారణం చేత టెంప్ట్ అయ్యి బ్యాంక్ ఒకటి కదా అని ఎంటర్ అయిపోయిన తర్వాత
లిస్టింగ్కి ఇచ్చారు, లిస్టింగ్కి ఇచ్చారు,
బ్లాక్ లిస్ట్ చేయమని,
ఓటీపీ అని అడిగారంటే ఇంకా అసలు ఓటీపీ అడిగారంటే అది ఫ్రాడ్, 100% ఫ్రాడ్ అది.
బ్లాక్ లిస్ట్
జరగలే.
మీరు ఆ ఓటీపీ ఇచ్చారంటే మీ అకౌంట్లో వెళ్ళిపోతున్నాయి.
జరగలే. అదే ఈ చట్టం తీసుకురావడంతో ఇవన్నీ చేయడానికి
అవును అవుతాయి.
వీళ్ళు కూడా బ్యాంక్ అకౌంట్స్లో డబ్బులు ఉన్నటువంటి వారినే వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు.
చేయడానికి అరెస్ట్ చేయడానికి.
బ్యాంక్ డబ్బులు లేనటువంటి వారు ఏమో తీసుకోగలరు. కనుక ఇది బ్యాంకులో డబ్బులు దాచుకున్నటువంటి వారు కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఏదో బ్యాంక్ వాడు ఎవడో అడిగాడు, మీకు మీ డీటెయిల్స్ అడిగాడు, ఓటీపీ వచ్చింది ఇవ్వండి అని అన్నారా, మీ బ్యాంకులో డబ్బులు
అసలు మీ బ్యాంక్ వాళ్ళు మిమ్మల్ని అడగడు, ఆడి దగ్గరే ఉంటుంది డేటా.
ఆ డేటా ఉంటుంది మిమ్మల్ని
దొంగోడు కాబట్టి అడుగుతున్నాడు.
అన్లెస్ మీరు ఓన్గా ట్రాన్సాక్షన్ చేసినప్పుడు, మన మనిషి వెళ్ళి బ్యాంకులో ట్రాన్సాక్షన్ చేసినప్పుడు ఓటీపీ అడిగితే పర్లేదు, కానీ అన్నోన్ పర్సన్ ఓటీపీ అడిగారంటే మీరు ఇచ్చారంటే మీరు ఖచ్చితంగా మీ డబ్బులు లాస్ అవ్వడానికి ఆస్కారం ఉంది. ఇది కూడా గమనించని చెప్పి తెలియజేస్తున్నాను.
కానీ సార్
లాస్ అవ్వడానికి ఆస్కారం ఉండటం కాదు, లాస్ అవ్వకపోవటానికి ఆస్కారమే లేదు.
కాదు దోపిడీ లేదు, అది ఆస్కారం లాస్ అవ్వడానికి లాస్ అయిపోతారు అంతే.
అంతే.
కానీ సార్ స్టేషన్లో చాలా మంది పాపం బాధితులు ఈ వస్తారు కదా సార్, వాళ్ళకి అసలుకి రెస్పాన్స్ ఉందా సార్ స్టేషన్లో? అంటే Cyber Crime వాడు డబ్బులు పుట్టుకోవా, నీ తప్పు, నీ చదివినావా, అసలు చదువుకోలేదు నువ్వు, ఏం చేసావు తిట్టి పంపిస్తారు. కానీ వానికి ఏమన్నా గైడెన్స్ చేస్తామని చెప్పి హామీ ఇవ్వాలి సార్.
అసలు Cyber Crime లేవు మనకి స్టేషన్లో, ప్రతి జిల్లాలో పెట్టాలనేసి మనం రికమెండ్ చేస్తున్నాం.
అసలుకి పోలీస్ స్టేషన్లో చాలా మటుకు మొత్తం బాధితులు ఎందుకు కంప్లైంట్ ఇవ్వట్లేదంటే
అన్న బద్వేలు ఇచ్చారు మీరు.
అదేనండి, అదే
వాళ్ళు మోసపోయింది కాకుండా మళ్ళీ పోలీసులు వారికి రివర్స్లో అటాక్ చేస్తారు.
నిన్న తప్పు ఇచ్చారు సార్.
లేరు మనుషులు లేరు.
అవును,
ఆ కేసులు కూడా
ఆ
ఆ ప్రాబ్లం ఉంది.
చేయట్లేదు చాలా మంది.
బద్వేలులోని మనం ఏం చేస్తామంటే బద్వేలులోని
అందుకని ముందు
దానికి ఏమన్నా మీరు పోలీసులకు ఏమన్నా
ఉదయగిరి పెట్టమంటున్నారు అన్న.
1930లో ముందు క్రైమ్ రిజిస్టర్ చేసుకోవాలి. అది ఆటోమేటిక్గా అది
ఆ కన్సర్న్ స్టేషన్కి వెళ్ళిపోతుంది.
ఒక్కసారి చూడమని చెప్పి తెల్లవారి నుంచి ఫోన్లు చేస్తున్నారు నన్ను.
కన్సర్న్ స్టేషన్కి పంపిన తర్వాత చచ్చినట్టు ఇక్కడ రిజిస్టర్ అయిపోతుంది కేసు.
ఆన్లైన్లో
అదే అదే అలాగే
వాళ్ళకేంటంటే వాళ్ళకేం నాలెడ్జ్ ఉండదు. ఇప్పుడు ఇవాళ ఉన్న కానిస్టేబుల్స్కి ఇప్పుడు 10 ఏళ్ళ క్రితం రిక్రూట్ అయ్యారు.
అలా వాళ్ళన్నీ రిలీజ్ చేసి అన్న, వాళ్ళన్నీ రిలీజ్ చేసేయమంటున్నారు అన్న. ఉదయగిరి కానీ ఇది కానీ
ఈ మధ్యన ఫ్రెష్ ఎస్ఐ బ్యాచ్లు ఏమి లేవు.
అలాగే నేను ఇప్పుడు వచ్చేస్తాను గారు ఆఫీస్కి.
ముందు ఉన్న రిక్రూట్మెంట్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఈ IT knowledge అంతగా ఉండదు
నమస్తే అన్న.
కాబట్టి మీరు అన్నట్టు అలాగ మాట్లాడేస్తూ ఉండి ఉంటారు. ఎందుకంటే ఎలాగ అటాక్ చేయాలి, ఆ క్రైమ్ని ఎలా అడ్రస్ చేయాలి అనేది ఐడియా ఉండదు.
తెలియదు.
మరి ఐడియా లేనప్పుడు అసలు నువ్వు ఎందుకు దొరికేసేవరా అని చెప్పి రివర్స్ దొరికేశారంటే మరి హ్యూమన్ వీక్నెస్, దొరుకుతారు, మోసపోయిన తర్వాత
మన కమిటీ రికమెండ్ చేస్తారు ప్రతి
వస్తారు.
సో ప్రతి జిల్లాలో కూడా ఒక Cyber Crime స్టేషన్ ఉండాలి అని చెప్పి కూడా కమిటీ రికమెండ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా అమలు చేయాలని. ముందు అట్లీస్ట్ జిల్లాకు ఒకటి ఉంటే ఈ స్టేషన్లో జనరేట్ అయిందంతా మానిటరింగ్కి ఒక సెల్ ఉంటుందని.
ఓకే.
1930 ఇంపార్టెంట్, అక్కడ ముందు పడిపోవాలి. తర్వాత ఆ జిల్లా cyber crime station follow up చేసుకోవటానికి సులువుగా ఉంటుంది.